రానున్న రోజుల్లో టాలీవుడ్ లో తమిళ సినిమాల హవా పెరగనుంది. తమిళ హీరోల సినిమాలకు తెలుగులో మంచి డిమాండ్ ఉంటుంది. ఇటీవల భారతీయుడు టూతో తమిళ సినిమాల సందడి మొదలైంది. ఈ సినిమా ఇరవై ఐదు కోట్లకు థియేట్రికల్ రైట్స్ అమ్ముడయ్యాయంటే తమిళ సినిమాలకు తెలుగులో ఎంత గిరాకీ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉండగా ఆగస్టు పదిహేనున ఇండిపెండెన్స్ డే నాడు విక్రమ్ నటించిన తంగలాన్ రిలీజ్ డేట్ ప్రకటించారు. ధనుష్ రాయన్ ఆగస్టు ఇరవై ఏడున రానుంది. మరో స్టార్ హీరో సూర్య నటించిన కంగువ దసరా కానుకగా తమిళ్, తెలుగులో భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. ఇక తమిళ స్టార్ విజయ్ గోట్ సెప్టెంబర్ ఐదున విడుదల కానుంది. విజయ్ గత చిత్రం లియో తెలుగులో దాదాపు నలభై ఏడు కోట్ల గ్రాస్ రాబట్టిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ అరవ హీరో సినిమాల హవా ఎంత ఉంటుందో, ఏమాత్రం హిట్ టాక్ వచ్చినా telugu సినిమాల కంటే అత్యధిక కలెక్షన్లు తమిళ సినిమాలు రాబడతాయనడంలో రెండో మాటకు తావులేదు. టాలీవుడ్ అగ్ర కథానాయకుల్లో ఒకరైన విక్టరీ వెంకటేష్ దగ్గుబాటి రానా ప్రధాన పాత్రలో నటించిన సంచలన వెబ్ సిరీస్ రానా నాయుడు. ఈ సిరీస్ విడుదలైన తర్వాత ఒక్కసారిగా సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సిరీస్ లో విక్టరీ వెంకటేష్ ను ఎప్పుడూ చూడని విధంగా కాస్త భిన్నంగా చూపించారు. అయితే ఈ సిరీస్ కి ఇప్పటికే పలు అవార్డులు వచ్చాయి. ఇకపోతే తాజాగా ఈ వెబ్ సిరీస్ లో నటనకు గాను ఉత్తమ నటుడిగా దగ్గుబాటి రానా అవార్డు పొందాడు. Indian tele award two thousand twenty ఫోర్లో భాగంగా రానా ఈ పురస్కారాన్ని అందుకున్నాడు. హీరో రామ్ చరణ్ కు మరో అరుదైన గౌరవం లభించింది. ప్రతిష్టాత్మక Indian film festival of Melbourne పదిహేనవ ఎడిషన్ కు రామ్ చరణ్ ను గౌరవ అతిథిగా ప్రకటించారు. Indian art and culture brand ambassador అవార్డుని ఆయన అందుకోబోతున్నారు. ఈ అవార్డును అందుకోనున్న తొలి ఇండియన్ సెలబ్రిటీగా రామ్ చరణ్ నిలవనున్నారు. దీనిపై చరణ్ స్పందిస్తూ, ఇందులో భాగం కావడం నాకు దక్కిన గొప్ప గౌరవంగా భావిస్తున్నాను. మన సినిమా ఇండస్ట్రీ తరపున ప్రాతినిధ్యం వహించడం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులు, సినీ ప్రముఖులతో కనెక్ట్ అవ్వడం సంతోషంగా ఉంది అని రామ్ చరణ్ తెలిపారు. నందమూరి నటసింహం బాలయ్య నటవారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెడుతున్న మోక్షజ్ఞకు ప్రేక్షకుల్లో ఉన్న క్రేజ్, ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మోక్షజ్ఞ తన మొదటి సినిమా ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో నటిస్తున్నాడని కొద్ది రోజుల క్రితమే వార్తలు వైరల్ అయ్యాయి. ఇక సెప్టెంబర్ ఆరున మోక్షజ్ఞ పుట్టినరోజులో భాగంగా ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్లు అఫీషియల్ గా అనౌన్స్ చేయనున్నారట మేకర్స్. ఇక ఈ దసరా పండుగ నుంచి సినిమా షూటింగ్ ప్రారంభమవుతుందని, నవరాత్రుల సమయంలో మంచి ముహూర్తం చూసి మోక్షజ్ఞ సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చేలా బాలయ్య ప్లాన్ చేశాడని తెలుస్తోంది. టాలీవుడ్ లో సూపర్ హిట్ సినిమాల రీ రిలీజ్ పర్వం కొనసాగుతూనే ఉంది. కాగా టాలీవుడ్ మన్మధుడు అక్కినేని నాగార్జునకు తన కెరియర్లో మలుపు తిప్పిన sensational industry hit cinema Shiva, దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన శివ అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్. ఈ సినిమా రీ రిలీజ్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తుండగా ఇన్నాళ్లకు శివ రీ రిలీజ్ కానుందని సమాచారం. ఆగస్టు ఇరవై తొమ్మిదిన కింగ్ నాగార్జున బర్త్డే సందర్భంగా శివ మూవీని రీ రిలీజ్ చేసేందుకు అక్కినేని అభిమానులు ఏర్పాటు చేస్తున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి.